శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి. ఈరోజు నేను పాడబోయే పాట Lavakusa చిత్రంలోని పాట రామకథను వినరయ్యా అంటూ ఈ మధురమైన భక్తి పాట పాడుకుందామా? రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీత, రామకథను వినరయ్యా. అయోధ్యా నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. నోము ఫలములై వారికి కల్గిరి కొమరులు నల్వురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీత, రామ కథను వినరయ్యా. గడియయేని రఘురాముని విడచి గడుపలేని ఆ భూజాలి, కౌశిక యాగము కాచిరమ్మని, కౌశిక యాగము కాచిరమ్మని, పనిచెను నీరద శ్యాముని, రామ కథను వినరయ్యా. తాటకి దునిమి జన్నముగాచి తపసుల దీవెన తలదాల్చి, జనకుని యాగము చూచునే పమ్మున, జనకుని యాగము చూచునే పమ్మున, చనియను మిథిలకు దాశరథే, రామ కథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని గనుగొని మిథిలకు మిథిలయే మురిసినదే, ధరణి జమదిలో మెరసిన మోదము. ఆ ఆ ఆ ధరణి జమదిలో మెరసిన మోదము కన్నుల వెన్నెల విరిసినదే రామకథను వినరయ్యా. హరుని విల్లు రఘునాథుడు చేగొని ఎక్కెడ ఫెళ ఫెళ విరిగినదే కళకళలాడే సీతారాముల ఆ, ఆ, కళకళలాడే సీతారాముల ఆ, కళకళలాడే సీతారాముల ఆ, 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 కళకళలాడే సీతారాముల కన్నులు కరములు కలిపినవి రామ కథను వినరయ్యా. ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. రామ కథను వినరయ్యా. ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.